రాష్ట్ర ప్రజలకు కంటి సమస్యలు దూరం చేసే లక్ష్యంతో ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న రెండో దఫా కంటి వెలుగు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నల్గొండ జిల్లా చింతపల్లి ZPTC కంకణాల ప్రవీణ్ వెంకటరెడ్డి, MPP కొండూరు భవానీ పవన్ కుమార్ కోరారు. చింతపల్లి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కంటి వెలుగు టూ అవగాహన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ స్థానిక ప్రజాప్రతినిధులు, అన్ని విభాగాల అధికారులు భాగస్వామ్యం కావాలని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రాజు, డిప్యూటీ తహసీల్దార్ హర్షద్, మండల వైద్యాధికారులు శ్రీదేవి, వంశీకృష్ణ, పంచాయతీ కార్యదర్శులు, మండల ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళందరి సహకారంతో మన అన్ని వాళ్ళకి ఏం కావాలనేది అన్ని అరేంజ్మెంట్ చేసే బాధ్యత పంచాయతీ. పంచాయతీలో పంచాయతీ సెక్రటరీ అండ్ సర్పంచ్. ఆ ప్రోగ్రాము ముందే వారం రోజుల ముందే ప్రిపేర్ చేస్తారు. మాకు ఆ రోజు ముందే మాకు చెప్తారు. ఆ రోజు మేము మన ఎమ్మెల్యే సార్ కానీ మన జడ్పీటీసీ కానీ.
అక్కడికి వచ్చేది పది రూపాయలు ఇచ్చినా సరే వెయ్యి రూపాయలకి తూట్లు లంగిస్తే అవునా కదా?
అట్లా లేదన్నా, రీడింగ్ రీడింగ్ గ్లాసు రీడింగ్ గ్లాస్
అక్కడ నాణ్యమైన గ్లాస్ ఇవ్వనే సర్చ్ చేస్తున్నాడు.
నాణ్యమైన అంటే గవర్నమెంటే పంపిస్తున్నది ఆ గ్లాసు.
మేము గవర్నమెంట్ కదా సార్ చెప్పేది, మీరు కాదు కదా.
ఆ.
మీకు వచ్చి ముప్పై వేల.
గవర్న.